కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో గణపతి పండుగ జోరుగా సాగుతుంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షాన నాలుగో రోజున వస్తుంది. శరణు కోరిన వారిని సంతోష పెట్టేవాడు, విజ్ఞానం తొలగించి ప్రజావాహిని ఆనందం కలిగించేవాడు పార్వతీ తనయుడు తులసి ఆకుల గజకర్ణుడు కనిపించడం అంటే ఆరోగ్యాన్ని సంపాదించుకోవడమే. ఈ పత్రాలు నీరు గాలిని శుద్ధి చేస్తాయి. బిల్వ వృక్షం పరమేశ్వరుని రూపమని శివపురాణం చెబుతుంది. శివయ్య కుమారుడు బొజ్జగణపయ్య కుమారుడు అంటే మహా ఇష్టం. వినాయక చవితికి వినాయకుడు ఉండ్రాలు నైవేద్యం పెడతారు. ఈ వినాయక చవితికి పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేష్ పుట్టినరోజు పండుగగా జరుపుకుంటారు. ఈ రోజు వినాయక విగ్రహం ప్రతిష్టాపన చేస్తూ పట్టణాల్లో నవరాత్రుల్లో పల్లెటూరులో మూడు రోజుల పండగ ఎంతో కన్నుల పండగగా జరుపుకుంటారు. అందుకే విఘ్నేశ్వరికి పూజలు చేస్తూ విఘ్నం రాకుండా నిర్విఘ్నంగా ముందుకు సాగడానికి వినాయక పూజలు దేవదేవతలు కూడా చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ వినాయక చవితి పూజల అనంతరం అన్నదాన కార్యక్రమం మద్దికెర మాజీ ఎంపీపీ రుక్మిణమ్మ రాజేష్ దంపతుల ఆధ్వర్యంలో జరిగింది.
ఓం శ్రీం ఓం క్లీం యం బ్రహ్మభూతాన్ వికర్షే ఆవిషో భవ అపశంకితో భవ ప్రసన్నో భవ ప్రసీద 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 శ్రీ మహాగణపతిర్వాచన ఆవిషో భవ త్వాం భగవత్వం సర్వనంతప్రదం సన్నవరం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే శ్రీ మహా.